ప్రభుత్వ సంక్షేమ హాస్టల్ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వినూత్న రీతిలో కూరగాయలతో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య(ఏఐఎస్ఎఫ్) రాష్ట్ర అధ్యక్షులు వి జాన్సన్ బాబు, జిల్లా కార్యదర్శి ఉల్లం నాగరాజు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వాలు విద్యార్థులకు మెరుగైన వసతి, పౌష్టికాహారం కల్పించడంలో పూర్తిగా విఫలం చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఎన్ శ్రీను, జిల్లా సమితి సభ్యులు శేఖర్, గ్రేస్ ప్రకాష్, కిరణ్, మధు, ఏసయ్య, నూతన్ ప్రసాద్, దివ్య విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. Want justice. We want justice. We want justice.
Johnson Babu, A I S F రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల కేంద్రాల్లో నిరసన రిలే దీక్షలు చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ హాస్టల్స్తో పాటు గురుకులాలు, కస్తూర్బా మోడల్ స్కూల్స్లో సమస్యలు పరిష్కారం చేయాలి. ప్రధానంగా విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మరి ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచకపోవడం వల్ల నాణ్యతమైనటువంటి ఆహారం అందక విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా శిథిలా వ్యవస్థలో భవనాలు దాదాపు ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం శిథిలా వ్యవస్థలో భవనాలు ఉన్నాయి. వాటి మరమ్మతులు చేయించి నూతన భవనాలను నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇంటర్ నుంచి మొదలుకొని పీజీ వరకు మరి హాస్టల్స్ సంబంధించి ఆ హాస్టల్స్ కూడా నగరాల్లో, ప్రధానమైన నగరాల్లో ఉండడం ద్వారా మరి విద్యార్థులకు రెంట్ అద్దె గదు అద్దె భవనాలలో హాస్టల్ నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి విద్యార్థులకు ఇబ్బంది అవుతా ఉంది. సొంత భవనాలను ప్రభుత్వం నిర్వహించాలి, నిర్మించాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్, కుక్కు, అటెండర్, ట్యూటర్, అదేవిధంగా వాచ్మెన్ పోస్టులు, స్వీపర్స్ పోస్టులు భర్తీ చేయాలి. అదేవిధంగా మరుగుదొడ్లు, టాయిలెట్స్ సరిపడు విద్యార్థులకు నిర్మించాలి. చిన్న బియ్యాన్ని కూడా అమలు చేయాలి. గత ప్రభుత్వంలో కూడా చిన్న బియ్యం అమలు చేయాలని అడిగాం. ఈ ప్రభుత్వానికి కూడా అడుగుతా ఉన్నాం, చిన్న బియ్యాన్ని అమలు చేసి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ హాస్టల్ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి. అదేవిధంగా గురుకులాలు, కస్తూర్బా మోడల్ స్కూల్స్ విద్యార్థులకు సీట్లు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన పేద ప్రజలంతా కూడా వాళ్ళ పిల్లలను ఈ మోడల్ స్కూల్స్, కస్తూర్బా గురుకులాల్లో చదివించే పరిస్థితి ఉంది. కాబట్టి సీట్లు పెంచి తగిన హాస్టళ్లు నిర్మించి వాళ్ళకు కూడా టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ గత ప్రభుత్వంలో జీవో నంబర్ సెవెంటీ సెవెన్ తీసుకురావడం జరిగింది. ఆ జీవో నంబర్ సెవెంటీ సెవెన్ ఏం చెప్తా ఉందంటే పీజీ విద్యార్థులు యూనివర్సిటీలో చదివే విద్యార్థులు కాకుండా బయట ప్రైవేట్ పీజీ కళాశాలలో చేరితే వాళ్లకు విద్యా దీవెన, వసతి దీవెన ఖర్చు చేయని చెప్పేసి ఖర్చు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండో పీజీ చదవడానికి కూడా అవకాశం లేకుండా జీవో అడ్డుపడతా ఉంది. దీంట్లో కూడా పేద విద్యార్థులే నష్టపోతారు కాబట్టి ఈ జీవో నంబర్ సెవెంటీ సెవెన్ వెంటనే రద్దు చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలకు శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
వెంటనే.